అందరికీ నమస్కారం. నా పేరు రవికిషోర్. నేను మళ్ళీ ఒక మంచి అద్భుతమైన కథతో వచ్చాను. పిల్లలు అందరూ సిద్ధమా? చల్లగా కళ్ళు మూసుకొని మనం మళ్ళీ ప్రాచీన భారతదేశానికి వెళ్ళిపోయామనుకోండి. ఈరోజు గురుపూర్ణిమ సందర్భంగా వేదవ్యాసుని చరిత్ర గురించి తెలుసుకుందాం. మొదట వ్యాసుడు ఎక్కడ పుట్టాడు? చాలా కాలం క్రితం పవిత్రమైన యమునా నది ఒడ్డున పరాశర మహర్షి తపస్సు మధ్యలో నది దాటటానికి వచ్చారు. ఆయన చాలా మంచివాడు. చాలా మంచి అందమైన మత్స్యకన్య అయిన సత్యవతిని పడవ నడుపుతుంటే కలిశాడు. పరాశర మహర్షి ఆశీర్వదించగా ఆ సత్యవతికి ఒక అసాధారణమైన పిల్లాడు పుట్టాడు. ఆ పిల్లవాడు పుట్టిన వెంటనే చాలా అద్భుతమైన జ్ఞానం ఉన్నట్టుగా కనిపించాడు. ఆయన చర్మం నలుపు రంగులో ఉండడంతో కృష్ణద్వైపాయనుడు అనే పేరు వచ్చింది. కృష్ణ అంటే నలుపు, ద్వైపాయనుడు అంటే ఒక ద్వీపంలో పుట్టినవాడు. ఆయన ఒక నది మధ్యలో చిన్న ద్వీపంలో పుట్టాడు, అందుకనే ఆ పేరు వచ్చిందనమాట. చాలా తరువాత ఆయనకి వేదవ్యాసుడు అనే పేరు కూడా వచ్చింది. ఎందుకంటే వేదాలను చక్కగా విభజించాడు కాబట్టి ఆ ప్రసిద్ధి పొందారు. ఈ వ్యాసుడు కొంచెం పెద్దవాడయ్యాక భారతదేశంలో, ప్రపంచంలో అన్ని రకాల ప్రదేశాలు చుట్టి గొప్ప గొప్ప మునుల వద్ద, చాలా మంది ఋషుల వద్ద వేదాలు, ఉపనిషత్తులు, ధర్మాలు, ధర్మ సూక్ష్మాలు అన్నీ నేర్చుకున్నాడు. ఆయనకి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది, జ్ఞాపక శక్తి. ఒక్కసారి విన్నదానిని ఎప్పటికీ మరచిపోరు, కేవలం ఒకే ఒకసారి వినడం వల్ల. కాని వ్యాసుడు తన జ్ఞానాన్ని కేవలం తన వద్దే ఉంచుకోకుండా ప్రపంచం పట్ల కరుణతో అందరికీ ఆ జ్ఞానం ఇవ్వాలని ప్రయత్నించారు. రాబోయే కాలంలో, అనగా ప్రధానంగా కలియుగంలో, వేదాలు చాలా సంక్లిష్టంగా, విస్తారంగా ఉండి సాధారణ ప్రజలకు అభ్యసించడానికి కష్టమవుతుందని వాటిని విభజించి నాలుగు భాగాలు చేశారు. మొదట దాని పేరు ఋగ్వేదం. దీంట్లో ప్రధానంగా భగవంతుని స్తోత్రాలు, స్తుతి, కీర్తనలు ఇవన్నీ ఉంటాయి. యజుర్వేదంలో యజ్ఞాలు, క్రతువులు, పూజలు, కర్మకాండ ఇవంతా ఉంటాయి. సామవేదంలో సంగీతము, గీతాలు, స్వరాలు ఇవన్నీ ఉంటాయి. ఇక అథర్వ వేదంలో రకరకాల మంత్రాలు, ఉపాసనలు ఇవన్నీ ఉంటాయి. ఈ ప్రతి వేదాన్ని ఒక్కొక్క శిష్యుడికి ఇచ్చి దాన్ని వాళ్ల శిష్యుల ద్వారా లోకంలో వ్యాప్తి చేయమని చెప్పారు. అందుకే ఆయనకి వేదవ్యాసుడు అనే పేరు వచ్చిందన్నమాట.
అయితే వ్యాసమహర్షి వేదాలను విభజించిన తర్వాత అక్కడితో ఆగలేదు. ఆ వేదాల సారంతోనే మంచి మంచి కథల రూపంలో, చారిత్రక అంశాల రూపంలో పురాణాలు రాశారు. ఆ పురాణాలు దేవుళ్ల, ఋషుల, రాజుల ఇత్యాది కథలతో, ఇంతకు ముందు జరిగిన కల్పాలు, సృష్టి వీటితో జరిగిన విషయాలతో ఈ పద్దెనిమిది పురాణాలు రచించారు. వీటిలో భాగవత పురాణం చాలా ప్రసిద్ధమైనది. అది మనకి పూర్తిగా శ్రీకృష్ణ చరిత్రని చెప్తుంది. భక్తి, ప్రేమ, దివ్యమైన జ్ఞానము ఇందులో ఉన్నాయి. దీనిని ఉపదేశించే ముందు నారదుడు వ్యాసుడికి ఇలా చెప్పారు. భక్తి అంటే చాలా అద్భుతమైన మహత్తరమైన జ్ఞానము అని. వ్యాసుడు దానిని కూడా అందరికీ అందజేశారు. ఇక వ్యాసుడు మహాభారతాన్ని అనగా ప్రపంచంలోని అతిపెద్ద కావ్యాన్ని వ్రాశారు. ఒక లక్ష కంటే ఎక్కువ శ్లోకాలు ఉన్నాయి దీంట్లో. కౌరవులు, పాండవుల కథలు, అనేక చిన్న చిన్న కథలు, ధర్మము, జీవితము, జీవిత సత్యాలు, చక్కటి నీతి ఇవన్నీ బోధిస్తుంది. దీనిలో భగవద్గీత అని ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఉపనిషత్ సారము ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఉపదేశమిది. వ్యాసుడు గణపతిని రచయితగా పెట్టుకుని ఈ కథని చెప్తుంటే గణపతి తన దివ్య దృష్టిని ఉపయోగించి మహాభారతాన్ని గ్రంథస్థం చేశారు. వ్యాసుడు కేవలం తపస్వి మాత్రమే కాదు, ఆయనకి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసు. అందుకే కలియుగంలో ప్రజలు అలసత్వము, దోషము, మతిమరుపు ఇవి ఎక్కువ ఉంటాయి కాబట్టి వారి కోసం జ్ఞానాన్ని సులభంగా అందించేలాగా అన్నీ గ్రంథస్థం చేసి ఇచ్చారు. మరి గురు పూర్ణిమ ప్రత్యేకత ఏమిటి? వ్యాసుడు గురువులందరికీ గురువు అని ప్రతీతి. ప్రతి గురు పౌర్ణమి రోజున ఆయనకు ఘనంగా పూజ చేసి నమస్కరిస్తారు. ఆ రోజున మనము మన మన గురువులను కూడా స్మరించుకుంటాము. కానీ ముఖ్యంగా వ్యాసుని స్మరించుకుంటాము. ఎందుకంటే ఆయన మనకి వేదాలు, పురాణాలు, కథలు, ధర్మము, స్మృతులు, ఉపనిషత్తులు ఇలా అనేకం మనకిచ్చారు. గురు పౌర్ణమి రోజున ప్రత్యేకంగా ఈ శ్లోకం చెప్పుకోవచ్చు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసుని జీవితమంతా మన కోసమే, అనగా ప్రజల కోసం, జ్ఞానం అందించడానికి, మన మనస్సుని స్వచ్ఛం చేయడానికి, భక్తిని పెంచడానికి. అందుకే ఈ రోజు కూడా మహాభారతం, భాగవతం కథల్ని చదివేటప్పుడు మనల్ని వ్యాసుడు తన కథలతో ప్రేమగా కౌగిలిస్తాడు. అందుకనే వ్యాసుణ్ణి మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి.
ఇక కథ ముగిసింది. నాకు కూడా చాలా నిద్ర వస్తోంది. మనం అందరం చక్కగా కళ్ళు మూసుకుని వ్యాస మహర్షిని ధ్యానిద్దాం. ఆయనకి మనస్సులో ఒక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుందాం. ధన్యవాదములు వ్యాసమహర్షి అని మధురమైన నిద్రలోకి వెళ్ళిపోదాం. చక్కగా కలలు కనండి, హాయిగా నిద్రపోండి. శుభరాత్రి.